ఇక్కడికి రావడం ఆలస్యమైంది. ఒక్కటి ఆలోచించండి, 10 సంవత్సరాల బీజేపీ పాలనలో మీ గల్లీకి, మీ గడపకు, మీ ఇంటికి ఏం పథకాలు వచ్చినాయో ఆలోచించండి. మోడీ గారు జన్ ధన్ ఖాతాలు ధన్ ధన్ తెరవండి అన్నాడు. ప్రతి ఒక్క మహిళకు 15 లక్షలు వేస్తా అన్నాడు. వచ్చినాయా? లేదా ఉల్టా 15 15 వేలు జిఎస్టి పేరుతోటి తినే తిండి మీద, కట్టుకునే బట్ట మీద, బంగారాల మీద, పెట్రోల్ మీద, పాల ప్యాకెట్ మీద, మీ పిల్లగాళ్ళు రాసుకునే పెన్సిల్ మీద, పెన్సిల్ గీకే చాట్మారు మీద పన్నులేసి వసూలు చేసిండు రేట్లు పెంచి. అంతే తప్ప ఒక్క రూపాయి కూడా మీకు రాలే. మాట్లాడితే దేవుడు అని చెప్తున్నారు. దేవుడు గుడిలో ఉంటాడు, భక్తి గుండెల్లో ఉంటది. మరి వీళ్ళకి నిజంగా భక్తి ఉంటే కనీసం అగరబత్తి మీద పన్ను తగ్గించిరా అని నేను అడుగుతున్నా. దేవుడికి పెట్టేది ఏంది? ఫస్ట్ అగరబత్తి. మరి హిందూ ముస్లిం కొట్లాట అంటారు. హిందూ ముస్లింలు అందరూ ఒకటే ఇక్కడ, కానీ కొట్లాట పెట్టేది రాజకీయ నాయకులు ఓట్ల కోసం. ఓట్లున్నప్పుడే ఈ ముచ్చట వస్తుంది. మరి హిందువులకి ఏమన్నా దేవునికి పెట్టే అగరబత్తి ఫ్రీగా ఇచ్చిందా? అగరబత్తి ముట్టేయడానికి అగ్గిపెట్ట కావాలి, అదన్నా ఫ్రీగా ఇచ్చిందా? గుడి అన్నా ఫ్రీగా ఇచ్చిరా? ఏమి ఇచ్చిర్రు? ఇల్లు ఇచ్చిండ్రా? గవే పాత ఇల్లు ఉన్నాయి.